Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. వృశ్చిక రాశి వాళ్ళకి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. మరి వృశ్చిక రాశి వాళ్ళకి రాజకీయ రంగంగా చూసినట్టయితే మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. మరి రాజకీయ రంగాల్లో కొత్త పుంతలు తొక్కుతూ కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. లాభదాయకంగా సాగుతుంది. అలాగే స్థిరమైనటువంటి పరిస్థితులు నెలకొంటాయి. కొత్త పెట్టుబడులు కానీ చిన్న వ్యాపార అవకాశాలు లభిస్తాయి. అనుకోకుండా ఖర్చులు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు చూసినట్టయితే చిన్న చిన్న ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి పెద్ద ఉద్యోగాల్లోకి మారడం కానీ, కొత్త ఉద్యోగ అవకాశాలు లభించడం కానీ, అలాగే ప్రమోషన్స్ లభించడం కానీ జరుగుతుంది. తోటి సహ ఉద్యోగులతో చక్కటి అనుబంధం నెలకొంటుంది. పై అధికారుల అండదండలు అందుకుంటారు. మంచి గుర్తింపు మీకు లభిస్తుంది. మరి వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు, ప్రాజెక్టులు, చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమ సంబంధాలకు పెద్దల అనుమతి లభిస్తుంది. అలాగే పిల్లల కోసం వివాహ సంబంధాలు చూస్తున్నట్టయితే ఈ సమయంలో చక్కటి సంబంధం కుదరడం, వివాహం జరగడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కానీ బంధుమిత్రులతో కానీ ఆనందంగా మీరు సమయాన్ని గడపగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఏదైనా స్థిరాస్తిని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్లు వాటితో బిజీగా ఉంటారు. అలాగే చిన్న చిన్న లిటిగేషన్స్ ఏవైనా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండండి. అలాగే ఇంట్లో మరమ్మతులు కానీ, వల్లెలు వేయించడం కానీ ఈ సమయంలో అవకాశం ఉంటుంది. సినీ కళాకారులకు కానీ ఇతర కళాకారులకు కానీ నూతన ప్రాజెక్టులు, క్రియేటివ్ అవకాశాలు లభిస్తాయి. అలాగే మార్కెటింగ్, ప్రమోషన్స్ వాటి వాటిల్లో చిన్న జాగ్రత్తలు తీసుకోండి. మరి వృశ్చిక రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసినట్టయితే వాళ్ళకి బాగుంటుంది? జాతక చక్రం కానీ, పిల్లల పేరు మీద జన్మపత్రిక రాయడం కానీ, ముహూర్తం కానీ, ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, గృహారంభానికి, అలాగే గృహప్రవేశానికి ముహూర్తాలు, అలాగే మీ సిగ్నేచర్ అనాలిసిస్, మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ, బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్, అలాగే వాస్తు, కమర్షియల్ వాస్తు కానీ, డొమెస్టిక్ వాస్తు కానీ, వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ విధాత పీఠం. అలాగే వృశ్చిక రాశి వారి విద్యార్థుల్ని గమనించినట్టయితే వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు చిన్న చిన్న పోటీ పరీక్షల్లో ముందంజగా ఉంటారు. వాళ్ళు చక్కటి ప్రతిభ కనబరుస్తారు. అలాగే విదేశీ విద్య కోసం, విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. అలాగే ఎలాంటి పరిహారాలు చేస్తే మరి వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసం చాలా బాగుంటుంది అంటే గోసేవ చేయడము, అలాగే పెద్దల్ని గౌరవించడం, గురువులను సందర్శించి వాళ్ళకి తీపి పదార్థాలను ఇవ్వడం, అలాగే తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం, పూర్వీకుల పేరున అన్నదానాలు లేదా ఇతర దానాలు చేయడం, ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి పిల్లలకి పెన్నులు, పుస్తకాలు లాంటి వాటిని డొనేట్ చేయండి. అయితే మీరు తెలిసిన వాళ్ళ ద్వారా ఎన్జిఓలని సంప్రదించి వాళ్ళ ద్వారా సరి అయినటువంటి వాళ్ళకి మీరు కనుక ఈ సహకారాన్ని అందించినట్టయితే చాలా బాగుంటుంది. మీ ప్రతి సంపాదనలో కొంత భాగాన్ని స్వచ్ఛంద సేవా సంస్థలకు విరాళంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో వాలంటీరింగ్ చేయండి. మీ వంతు సేవా సహకారాలని అందించండి. దీని ద్వారా మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. శుభం.